ఆయుష్ ఇమ్మని నిన్ను అతడు వరమడుగగా నీవు ఆయుష్కాలం ఇచ్చావు, సదాకాలం నిలుచు దీర్ఘాయు నీవు దయచేసి ఉన్నావు. ఒక మానవుడు, ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉండి, నేను చచ్చిపోతున్నాను ప్రభా, నా పొరపాట్లు ఏమైనా ఉన్నాయేమో, నా పరిస్థితులు బాగలేవేమో, నేను నీ ఎదుట సరిగా నడుచుకోలేదేమో, నా వంకర బుద్ధి వలన, నా కోపం వలన, నా యొక్క ప్రవర్తన వలన నిన్ను దుఃఖపెట్టానేమో, నిన్ను బాధ పెట్టానేమో, నన్ను క్షమించి నాకు ఆయుష్కాలం ఇయ్యయ్యా అని అడుగుతాడు ఒక వ్యక్తి. అంటే ప్రభువుని తెలుసుకున్న వ్యక్తి అడుగుతాడు. అడిగినప్పుడు దేవుడు ఆయుష్కాలం ఇచ్చేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈయన అడుగుతున్నాడు, ఆయుష్ నిమ్మని అడుగగా అతడు నీవు అతనికి వరం అంటే ఆయుష్ నిమ్మని వరం అడిగాడు, వరముగా ఆయుష్కాలం ఇచ్చాడు. బైబిల్లో హిజ్కియా రాజు ఉన్నాడు. అతను మరణకరమైన రోగముతో మంచమైన పడిపోయాడు. కన్నీళ్లు పెట్టుకుని ప్రార్థన చేస్తున్నాడు. అతను ఒక అధికారి, పరిపాలన చేసేటువంటి అధికారం ఉంది. అలాంటి వ్యక్తికి మరణకరమైన రోగం వచ్చింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ మంచం మీద పడి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు ఒక ప్రవక్తని పిలిపించి రాజు యొద్దకు పంపించి, నీ రోగం నయమైపోతుంది, నీకు స్వస్థత కలుగుతుంది, 15 సంవత్సరాల ఆయుష్కాలము దేవుడు నీకు ఇస్తున్నాడు అని చెప్పు అన్నప్పుడు ఈ యొక్క ప్రవక్త వెళ్ళి హిజ్కియా రాజును దర్శించి దేవుడు ఏ మాట చెప్పమన్నాడో అదే మాట చెప్పడం జరిగింది. అప్పుడు అతను ఆ మంచమైన పడిపోయిన వ్యక్తి లేచి మోకాళ్ళేసి ప్రార్థన చేసి కన్నీళ్లు విడిచాడు. ఆ కన్నీటి ప్రార్థన, అతని యొక్క ఆక్రందన దేవుడు విన్నాడు కాబట్టి తన రోగము తొలగించబడి, తన వ్యాధి తీసివేయబడి, తన గాయము మాన్పబడి, తనకు స్వస్థత కలిగి 15 సంవత్సరాల ఆయుష్ పొందుకున్నాడు. ఆ రోజు మరుసటి రోజు చచ్చిపోతాననుకున్న వ్యక్తి, ఆ రోజు మరుసటి రోజు చచ్చిపోతాననుకున్న వ్యక్తి 15 సంవత్సరాల ఆయుష్కాలం దేవుడు అతనికి ఇచ్చాడు.
స్తోత్రం. హల్లెలూయా.
ఈ మాట అడిగింది ఆయనే. ఆయుష్ ఇమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు.
ఎవరో అడగలేదు, నైనా నన్ను బ్రతికించు, నన్ను కాపాడు, నన్ను కనికరించు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నేను ఎలాగ నడుచుకున్నాను, నేను ఎలాగ ప్రవర్తించాను, ఎలాంటి పనులు చేశాను, ఎలాంటి సహాయం అందించాను, నా కన్నీటి ప్రార్థన సమస్తం నీకు తెలుసు, కాబట్టి కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని అతడు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ఆకాశమున దేవుడు ఆలకించి అతనికి 15 సంవత్సరాల ఆయుష్ పొగిడించాడు. ఆ ఆయుష్కాలం అంతా కూడా ప్రభుని కనపరిచాడు, ప్రభుని మహిమపరిచాడు, ప్రభు కొరకు నిలబడ్డాడు, ప్రభు గురించి ఆయన చెప్పాడు, ప్రభువును బట్టి అనేక మందికి సహాయం అందించాడు, అనేకులను ప్రభు యొద్దకు నడిపించాడు. ఈ దేవుడు సజీవుడు, నమ్మదగినవాడు, నిజమైన దేవుడు, గొప్ప దేవుడు. ఇతని మీరు నమ్ముకోమని ఆ రాజు అనేకులకు ప్రకటించాడు, అనేకులకు దేవుణ్ణి పరిచయం చేశాడు, అనేకులకు దేవుణ్ణి బట్టి సహాయం కూడా అందించాడు. కారణం, ఆయుష్కాలము దేవుడిచ్చాడు కనుక తన జీవిత కాలం అంతా కృతజ్ఞతగా బ్రతికాడు, కృతజ్ఞతగా జీవించాడు. అలాంటి మనసు మనము కలిగి ఉందుము గాక.